హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు ఆవాల అన్నం చేస్తున్నాను అనమాట. ఆవాలతో అయితే రైస్ చేస్తున్నా ఇప్పుడైతే. దీనికోసం కావాల్సిన పదార్థాలు, ఒక టీ గ్లాస్ రైస్ అయితే నేను వండి చల్లార పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక ఐదు ఐదు పచ్చిమిరపకాయలు రెండు ముక్కలు చేసుకున్నాను అనమాట. పచ్చి కొబ్బరి కొంచెం మనము ఒక స్వీట్ కప్పులో సగం అనుకోండి పచ్చి కొబ్బరి. తర్వాత కొంచెం కరివేపాకు, ఒక రెండు మూడు పచ్చిమిర్చి ఇట్లా ఘాట్లు పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత పోపు కోసం కొంచెం ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ పల్లీలు, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి అనమాట. తర్వాత ఒక టీ స్పూన్ ఉప్పు, నార్మల్ నార్మల్గా రాళ్ళ ఉప్పు కాదండి, నార్మల్గా సన్న ఉప్పు అనమాట. ఒక టీ గ్లాస్ రైస్ అయితే నేను వండి పక్కకైతే పెట్టేసుకున్నా. ఇప్పుడైతే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాము. స్టవ్ ముట్టించేసి బాండి పెట్టేసుకున్నా. ఫస్ట్ అయితే బాండి వేడెక్కిన తర్వాత ఈ ఎండుమిర్చి అయితే ఇట్లా వేయించుకుందాము కొంచెము. నేను పచ్చి కొబ్బరి తీసినప్పుడు ఇట్లా కొబ్బరి చిప్ప ఉంటే ఆ మిరపకాయలు అయితే అందులో తొడిమలు తీసి వేసేసుకున్నాను అనమాట. అట్లే పెట్టేసిన. చూడండి, ఇవైతే కొంచెం వేడి కావాలి, ఆయిల్ అయితే వేయట్లేదు, ఓన్లీ ఉట్టిగా వేడి చేస్తున్నా అనమాట.
అమ్మమ్మ దానికి
ఇప్పుడే తర్వాత ఇదైతే కొంచెం పచ్చిమిరపకాయలు అయితే వే కొంచెం వేడైన తర్వాత ఒక మిక్సీ జార్లో అయితే వేసి మిక్సీకి అయితే వేసేసుకోవాలన్నమాట. ఇట్లా పచ్చివి డైరెక్ట్ వేస్తే ఇప్పుడు ఈ సీజన్లో మిరపకాయ అయితే పచ్చిగా అవుతుంది కాబట్టి మంచిగా మెదగదనే ఉద్దేశంలో నేనైతే కొంచెం వేడి చేస్తున్నా అనమాట. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నా. ఫస్ట్ అయితే మిక్సీ జార్లో ఒక టీ స్పూన్ ఆవాలు, తర్వాత ఈ ఎండుమిర్చి కూడా ఇందులోనే వేసేసుకుందాము. మిరపకాయలు ఆవాలు అయితే మిక్సీ జార్లో వేసి మిక్సీకి అయితే వేసేసుకుందాము. చూడండి, నేనైతే మిరపకాయలు ఆవాలు అయితే మిక్సీ జార్లో వేసి మిక్సీకి అయితే వేసుకున్నా కదా. కొంచెమే కాబట్టి అంత పర్ఫెక్ట్గా అయితే మెదగట్లేదు, కొంచెం కచ్చపచ్చగానే అయ్యింది. దీంట్లోనే మనం పచ్చి కొబ్బరి అయితే వేసేసుకుందాము. ఒకవేళ పచ్చి కొబ్బరి పచ్చి కొబ్బరి లేకపోతే ఒట్టి కొబ్బరి, ఎండు కొబ్బరి కూడా కొంచెం నానబెట్టేసుకొని వేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే ఈ కొబ్బరి తర్వాత ఈ ఉప్పు కూడా వేసేసుకుంటాం. ఎందుకంటే ఈ ఉప్పు కూడా వేస్తే ఏమైందంటే కొంచెం మంచిగా మెదుగుతుంది అనమాట. మిరపకాయ కూడా మంచిగా మెదుగుతుంది. ఉప్పు కూడా నేను ఇప్పుడే వేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు మళ్ళీ ఒకసారి అయితే మిక్సీ జార్లో మిక్సీ వేసుకుందాము. చూడండి, కొబ్బరి వేసుకున్న తర్వాత ఇట్లయితే మెదిగింది కదా. దీంట్లో అయితే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని కొంచెం మనము చట్నీ లాగా అయితే మిక్సీకి వేసుకుందాము. మరీ ఎక్కువ వాటర్ అయితే కాదు, ఒక రెండు మూడు టీ స్పూన్లు అన్ని వాటర్ అయితే వేసేసుకుందాము. చూడండి, కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నా. వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే మిక్సీలో వేసేసుకుందాము. అయితే ఇది మిక్సీ జార్లో మిక్సీకి అయితే వేసుకున్నా కదా. మనం ఈ రైస్ అయితే మనం దేవుడి ప్రసాదానికి కూడా చేసుకోవచ్చు అనమాట. అంటే మనం రెగ్యులర్గా పులిహోర అట్లా చేస్తూ ఉంటాం కదా, ఈ ఆవాల రైస్ అయితే మనము పులిహోర పెట్టడానికి పులిహోర లాగానే మనం సేమ్ దేవుడికి ప్రసాదానికి కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అంటే నేను ఇప్పుడైతే పచ్చి కొబ్బరి వేసిన కాబట్టి పచ్చి కొబ్బరి మనం ముందే దేవుడికి కొట్టేసిన కొబ్బరి ఉంటే మాత్రం పెట్టడానికి అయితే పనికిరాదు.
మనం ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు, లేదంటే ఒకవేళ మనం చాలా ప్రసాదానికి అయితే చాలా చేసినాం అనుకోండి, ఒక కొబ్బరికాయ సపరేట్గా దేవుడి కాడ కాకుండా మనం సపరేట్గా కొట్టేసి కొట్టి కూడా మనం ఈ కొబ్బరి మంచిగా మిక్సీకి వేసుకొని ఈ ప్రసాదానికి అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఎక్కడికైనా గుడికి అట్లా మనం ప్రసాదాలు తీసుకుపోతుంటాము, ఇంట్లో చాలా చేస్తుంటాం అనుకోండి, కొబ్బరికాయ మన దేవుని దగ్గర కొట్టకుండా సపరేట్గా కొట్టేసి మనం అట్లా కూడా ఈ ఈ ఆవాల రైస్ అయితే చేయొచ్చు అనమాట. ప్రసాదానికి బాగుంటుంది, మనకు తినడానికైనా చాలా బాగుంటుంది అనమాట. చూడండి, నేను బాండీ అయితే మళ్ళీ పెట్టేసుకొని కొంచెం ఒక మూడు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకున్నా. ఇప్పుడైతే మనం పోపు గింజలు అయితే వేసేసుకుందాము. జీలకర్ర అయితే వేయట్లేదు దీంట్లో. కొంచెం మినపప్పు, పల్లీలు, తర్వాత మనం పసుపు, జీలకర్ర మెంతుల పొడి అయితే వేసుకుంటున్నాను అనమాట. ఈ ఆవాల రైస్ అయితే మనకు రెగ్యులర్గా మనం చింతపండు పులిహోర, నిమ్మకాయ పులిహోర ఇట్లా అయితే చేసేసుకొని దేవుడికి ప్రసాదం అయితే నివేదిస్తుంటాం కదా మనము. ఇట్లా మనం ఈ రక ఈ ఆవాల రైస్ కూడా చేస్తే మాత్రం దేవుడికి ప్రసాదంగా మనము నైవేద్యం పెట్టినట్టు ఉంటుంది, కొంచెం వేరే టేస్ట్ కూడా ఉంటుందన్నమాట. చూడండి, మనం పల్లీలు మినపప్పు కొంచెం వేగిన తర్వాత నేను ఎండుమిర్చి వేసినప్పుడు అయితే ఒక రెండు ఎండుమిర్చి అయితే ఉంచుకున్నాను అనమాట పక్కకు, పోపు కోసం అనమాట. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం తీసుకున్న కరివేపాకు, పచ్చిమిర్చి పచ్చిమిర్చి కూడా రెండే రెండు వేసినండి, ఎందుకంటే కొంచెం ఫ్లేవర్ కోసము, తర్వాత లుక్ కోసం అనమాట. ఎందుకంటే ఆవాల ఘాటే చాలా ఎక్కువ ఉంటుంది మనకు కాబట్టి మళ్ళీ కారం అవసరం లేదు. కాకపోతే కొంచెం పోపులో మనకు మంచిగా కనపడడానికి మాత్రమే నేను ఇక్కడ పచ్చిమిర్చి రెండే రెండు పచ్చిమిర్చి అయితే చిన్న ముక్కలు చేసి వేసేసుకున్నాను అనమాట. చూడండి, ఇప్పుడైతే వేగినాయి కదా, ఈ పోపు అయితే వేగింది కదా. మనం ఈ మిక్సీకి వేసుకున్న పేస్ట్ అయితే అందులో వేసేసుకుందాము. ఆ చూడండి, పోపులో మనం మిక్సీకి వేసుకున్న ఆవాలు మిరపకాయల పేస్ట్ ఏదైతే ఉందో కొబ్బరి, ఆ పేస్ట్ అయితే ఇందులో వేసేసుకోవాలన్నమాట. పచ్చి కొబ్బరి లేదు అంటే ఎండు కొబ్బరి అయినా వేసేసుకోండి అని నేను చెప్పిన కదా. ఎండు కొబ్బరి అయితే కొంచెం ముందు నానబెట్టుకుంటే కొంచెం మంచిగా మెత్తగా మెత్తగా అయిపోయి మనం పచ్చి కొబ్బరి టేస్ట్ అయితే ఉండు నానా వస్తున్నా వస్తున్నా పచ్చి కొబ్బరి ఫ్లేవర్ వస్తుంది అనమాట కొంచెం. లేదు అంటే మనం చా మనం ఒకవేళ చాలా ప్రసాదం తీసుకెళ్ళాలనుకోండి బయటికి, గుడికి కానీ ఇంట్లో కానీ, కొద్దిగా ఎక్కువ ప్రసాదం మనము సేరు బియ్యము, తర్వాత మూడు పావు సేర్ల బియ్యము, అర్ధ సేరు బియ్యము ప్రసాదం వండినప్పుడు మనం ఇది చెయ్యాలి అనుకుంటాం అనుకోండి. మనం పచ్చి టెంకాయ టెంకాయ ఒకటి మొత్తం మనం సపరేట్గా దేవుడి ముందల కాకుండా బయట సపరేట్గా కొట్టేసుకొని మనం వాడుకొని ఈ ప్రసాదానికి ఇది చేస్తే మాత్రం టేస్ట్ బాగుంటుంది. మనం కొంచెం స్పెషల్గా కూడా మన నైవేద్యం అయితే ఎక్కించినట్టు ఉంటుంది అనమాట దేవుడికైతే. చూడండి, మనం కొబ్బరి మనం మిక్సీకి వేసుకున్న కొబ్బరి అంతా కొంచెం ఈ పచ్చితనం పోయి కొంచెం మనకు ఆయిల్ అనేది కొంచెం బయటకు వస్తుంది అనమాట. అంటే నేను వేసుకున్న వాటరు ఆ పచ్చి కొబ్బరిలో ఉన్న పచ్చి వాటర్ కంటెంట్ అనుకోండి, వాటర్ కంటెంట్ అంతా పోయి కొబ్బరి కొంచెం మళ్ళీ డ్రైగా అవుతుంది అనమాట. మనం వేసుకున్న ఆయిల్ తర్వాత ఆ పొళ్ళల్లో మళ్ళీ కొంచెం డ్రైగా అవుతుంది అనమాట.
చూడండి, మనకు ఒకవేళ ఇష్టం ఉంటే దీంట్లో కొంచెం నెయ్యి కొంచెం నూనె కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే ప్రసాదం కాబట్టి కమ్మగా ఉండాలి కదా, అందుకోసం కూడా మనం అట్లా కొంచెం కొబ్బరి కూడా యూజ్, కొబ్బరి కాదంటే సారీ, మా వాడు మస్తు అల్లరి చేస్తుండు కాబట్టి నా మనసు అక్కడ ఇక్కడ రెండు రకాలుగా ఉంది. అందుకోసం నేను ఏం మాట్లాడుతున్నానో కొంచెం అర్థం కావట్లేదు. నెయ్యి అట్లానే నేనేం తప్పు చెప్తలేనండి, కరెక్టే చెప్తున్నా. నెయ్యి కొంచెం నెయ్యి వేసుకోవాలన్నమాట. ఇష్టం ఉంటే నెయ్యి కూడా వేసేసుకోండి ఇందులోనే, ఒక్క స్పూను, ఎక్కువ కాదండి, ఒక్క స్పూను. ఉప్పు అయితే మనం అందులో వేసేసినాం కాబట్టి, మిక్సీకి వేసుకున్నప్పుడు వేసినాం కాబట్టి ఇంకా ఉప్పు అయితే నేను వేయటం లేదు. చూడండి, పర్ఫెక్ట్గా ఇదైతే మంచిగా మనకి మనం ఏదైతే ఆవాల మిశ్రమం అయితే ఏదైతే ఉందో అది కొంచెం మంచిగా డ్రై అయిపోయింది అనమాట. అంటే ఆవాల రైస్కి అయితే ఇప్పుడు మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా కలిసిపోయి వాటర్ కంటెంట్ అనేది పోయి మంచిగా రెడీ అయిపోయింది కదా. చూడండి, ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం అన్నం అయితే కలిపేసుకుందాము. చూడండి, నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకున్నా, చల్లారిపోయింది ఇదైతే. ఇప్పుడైతే అన్నం అయితే వేసేసుకొని కలిపేసుకుందాము. నేను అన్నం కూడా ఫస్టే చల్లార పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు నేనేం స్టవ్ అయితే ముట్టియలేదండి, ఉట్టిగానే కలిపేస్తున్నాను అనమాట. స్టవ్ ముట్టియకుండానే మనం వేసుకున్న కొబ్బరి మిశ్రమం ఏదైతే ఉందో అది మొత్తం ఈ రైస్ పట్టుకునేటట్టు అయితే కలిపేసుకోవాలన్నమాట. చూడండి, ఫైనల్గా అయితే మనకు ఆవాల అన్నం అయితే రెడీ అయిపోయింది. నేను చెప్పిన కదండి ప్రసాదానికి కూడా యూజ్ అవుతుంది అని చెప్పిన కదా. ఒక నేను చెప్పిన పచ్చి కొబ్బరి మాత్రం దేవుడికి కొట్టకుండా సపరేట్గా కొట్టి వాడుకుంటే మాత్రం మనం ప్రసాదానికి అయితే ఈ ఈ వెరైటీ అన్నం అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఫైనల్గా అయితే ఆవాల అన్నం అయితే రెడీ అయిపోయింది. మనకి ఇప్పుడు నెక్స్ట్ అయితే శ్రావణ మాసం తొందరలో రాబోతుంది కాబట్టి మనమైతే ప్రసాదాలు అయితే మనము మంగళవారం అని, గురువారం అని, శుక్రవారం అని, శనివారం అని ఇన్ని రకాలుగా మనమైతే ప్రసాదాలు అయితే చేసి దేవుడికి అయితే నివేదిస్తుంటాము. ఇటు గుళ్ళల్లో తర్వాత ఇళ్లల్లోకి అయితే మనము ఏం చేయాలి ప్రసాదం అని అయితే చూసుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు అయితే మనకి ఇది ఒక రకం అయితే మనకి యూజ్ అవుతుంది అనమాట. ఆవాల రైస్ అయితే టేస్ట్ బాగుంటుంది, దేవుడికి కూడా మనం మంచిగా మంచిగా ఒక స్పెషల్గా నైవేద్యం అయితే మనం దేవుడికి అయితే ఎక్కించినట్టు ఉంటుంది. నేను ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అంటే ఒక పచ్చి కొబ్బరి మాత్రం దేవుడికి కొట్టిన కొబ్బరికాయ కాకుండా సపరేట్గా వాడేసుకోండి. ఇంకేమైనా నేనైతే తప్పు చెప్పి ఉంటే మాత్రం మీరు కామెంట్ రూపంలో నాకైతే చెప్పేసేయండి. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you so much. Please subscribe. Thank you, thank you, thank you.